Welcome to Clue Today News. Panjugula గ్రామం కల్వకుర్తి నియోజకవర్గం ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్లు పంపిణీ. కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో Uppala charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేష్ అన్నగారి సహకారంతో గ్రామంలోని గర్భిణీ స్త్రీలకు మెడికల్ కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షుడు దారమోని గణేష్, మాజీ వార్డు సభ్యులు కాజా రాములు, శ్యామ్, రమేష్, భాస్కర్, సలాం, రాజు, హెల్త్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ ఆశా వర్కర్లు, గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కల్వకుర్తి నియోజకవర్గం కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో Uppala charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేశన్న గారి సహకారంతో మరియు వారిద్దరు కుమారులు డాక్టర్లే, వారిద్దరి కోడళ్ళు కూడా డాక్టర్లే, వారి సూచనల మేరకు ఐసీఎంఆర్ గైడ్లైన్స్ ప్రకారము నాణ్యమైన మందులను కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి తండాలో మరి నాణ్యమైన మందులని గర్భిణీ స్త్రీలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేశన్న గారు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో కూడా గర్భిణీ స్త్రీలను గుర్తించి వారికి ఇక్కడ ఉన్నటువంటి ఆశాల ద్వారా, అంగన్వాడీల ద్వారా వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా యూత్ మహిళా సహకారంతో గర్భిణీ స్త్రీలకు మరి నాణ్యమైనటువంటి మందులను ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వెంకటేశన్న గారు అందించినటువంటి మందులను పంపిణీ చేయడం జరిగింది. వెంకటేశన్న గారు ఈ రోజు గర్భిణీ స్త్రీలకు అందిస్తున్నటువంటి ఈ మందులే కాకుండా కరోనా వంటి విపత్కర సమయంలో కూడా పేదవాళ్ళ ప్రాణాలను కాపాడిన ఉద్దేశంతో పద్నాలుగు వేలకు పైగా కరోనా కిట్లను పంచినటువంటి ఘనత ఉప్పల వెంకటేశన్న గారిది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గంలో సుమారు నాలుగు వేల మంది గర్భిణీ మహిళలను కూడా గుర్తించి ఆ గర్భిణీ మహిళలందరూ కూడా మంచి నాణ్యమైనటువంటి మందులను ఐసీఎంఆర్ గైడ్లైన్స్ ప్రకారము వారి యొక్క ఇద్దరు కుమారులు డాక్టర్ అఖిల్ గారు, డాక్టర్ అనిల్ గారు, అదేవిధంగా కూతుర్లుగా భావించే ఇద్దరు కోడలు డాక్టర్లే డాక్టర్ భావన గారు, డాక్టర్ మే మేఘనా గారి సూచనల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి పంజుగుల గ్రామంలో కూడా మెడికల్ కిట్లని గర్భిణీ స్త్రీలకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ మెడికల్ కిట్లను పంపించినందుకు ఉప్పల వెంకటేశన్న గారికి పంజుగుల గ్రామం తరపున, కల్వకుర్తి మండలం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ. కల్వకుర్తి నియోజకవర్గం కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో Uppala charitable trust chairman, Telangana mission Bhagiratha మాజీ వైస్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఉప్పల వెంకటేశన్న గారి సహకారంతో మరియు వారిద్దరు కుమారులు డాక్టర్లే, వారిద్దరి కోడళ్ళు కూడా డాక్టర్లే, వారి సూచనల మేరకు ఐసీఎంఆర్ గైడ్లైన్స్ ప్రకారము నాణ్యమైన మందులను కల్వకుర్తి నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, ప్రతి తండాలో మరి నాణ్యమైన మందులని గర్భిణీ స్త్రీలకు ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉప్పల వెంకటేశన్న గారు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కల్వకుర్తి మండలంలోని పంజుగుల గ్రామంలో కూడా గర్భిణీ స్త్రీలను గుర్తించి వారికి ఇక్కడ ఉన్నటువంటి ఆశాల ద్వారా, అంగన్వాడీల ద్వారా వారి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా యూత్ మహిళా సహకారంతో గర్భిణీ స్త్రీలకు మరి నాణ్యమైనటువంటి మందులను ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వెంకటేశన్న గారు అందించినటువంటి మందులను పంపిణీ చేయడం జరిగింది. వెంకటేశన్న గారు ఈ రోజు గర్భిణీ స్త్రీలకు అందిస్తున్నటువంటి ఈ మందులే కాకుండా కరోనా వంటి విపత్కర సమయంలో కూడా పేదవాళ్ళ ప్రాణాలను కాపాడిన ఉద్దేశంతో పద్నాలుగు వేలకు పైగా కరోనా కిట్లను పంచినటువంటి ఘనత ఉప్పల వెంకటేశన్న గారిది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గంలో సుమారు నాలుగు వేల మంది గర్భిణీ మహిళలను కూడా గుర్తించి ఆ గర్భిణీ మహిళలందరూ కూడా మంచి నాణ్యమైనటువంటి మందులను ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ప్రకారము వారి యొక్క ఇద్దరు కుమారులు డాక్టర్ అఖిల్ గారు, డాక్టర్ అనిల్ గారు, అదేవిధంగా కూతుర్లుగా భావించే ఇద్దరు కోడలు డాక్టర్లే డాక్టర్ భావన గారు, డాక్టర్ మే మేఘనా గారి సూచనల మేరకు మరి ఇక్కడ ఉన్నటువంటి పంజుగుల గ్రామంలో కూడా మెడికల్ కిట్లని గర్భిణీ స్త్రీలకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ మెడికల్ కిట్లను పంపించినందుకు ఉప్పల వెంకటేశన్న గారికి పంజుగుల గ్రామం తరపున, కల్వకుర్తి మండలం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.